అఖిల భారత రైతు ఐక్య సంఘం తరపున ఏఐయుకేఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూర్ తహసీల్దార్ గారికి మేము ప్రతినిధి బృందంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే, మే ఎనిమిదవ తారీఖు నాడు ఇందిరా పార్క్ హైదరాబాద్లో జరిగే ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, కేంద్ర రాష్ట్రం పిలుపులో భాగంగానే రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నట్టేట ముంచుతున్నాయి. అందులో భాగంగానే రైతులకు అన్ని పంటలకు ఎంఎస్పి చట్టాన్ని అమలు చేయాలని, అదేవిధంగా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదు, రుణమాఫీ జరగాలని, రైతు భరోసాను కూడా సకాలంలో వేయాలని మా యొక్క డిమాండ్. అదేవిధంగా భూమి లేని పేదలకు కూడా భూమిని ప్రభుత్వం ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని, ఆకలితో అలమటించే వారికి ఆహారాన్ని, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, ఆ విధంగా విద్యుత్ సవరణ బిల్లును కూడా పూర్తి స్థాయిలో ఉపసంహరించుకోవాలి. ఈ విధమైనటువంటి డిమాండ్స్ను మేము ప్రభుత్వం ముందుస్తున్నాం. కాబట్టి మేడే అంటే మే ఎనిమిదో తారీఖు నాడు జరిగే ధర్నాను రైతులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలను విరమించే వరకు ఈ ఉద్యమాన్ని చేపట్టే విధంగా ఎనిమిదో తారీఖు నాడు జరిగేదాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.
రైతు సంఘము కేంద్ర పిలుపు, రాష్ట్ర సంఘం పిలుపు, ఇలా ఏదైతే రైతాంగానికి నూతన చట్టాలు తీసుకొచ్చి నష్టపరుస్తుంది అనేది అది మా రైతు సంఘం డిమాండ్స్. ఇలా అది మోడీ దాన్ని ఇంకా రుద్దాలని చూస్తున్నాడు, అది మంచి పద్ధతి కాదని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఉపాధి కూలీలు కూడా ఇలా రోజు చాలా ఈ కరు కలుపు మందులు వచ్చింది, అసలు ఉపాధి కూలీలకు కూడా పని దొరకకుండా అయింది. ఎవరికి చూసినా వంద రోజులు అయిపోయింది అంటున్నారు. అది దాన్ని కూడా రెండు వందల రోజులు సంవత్సరానికి రెండు రెండు వందల రోజులు ఇవ్వాలా, ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలా, అది డిమాండ్స్. ఇంకోటి అర్జన గిరిజనులకు కూడా అడవి చట్టము రెండు వేల ఆరులో వచ్చింది, అది ఇంతవరకు కూడా వాళ్ళకు పట్టాలు ఇస్తలేరు, అది కూడా పట్టాలు ఇవ్వాలా. ఎందుకోసం అంటే వాళ్ళని కూడా ఓటు బ్యాంకుగా గవర్నమెంట్ వాడుకుంటుంది, కేంద్రము రాష్ట్రము. అది మంచి పద్ధతి కాదు. ప్రజలు అది అనేక గోల చేస్తున్నారు. వాళ్ళు ఏదో పరాయి దేశపోళ్ళు గారు, హరిజన గిరిజనులు కూడా అడవిలలో ఉండేటి అర్జనులు, వాళ్ళకు కూడా శాశ్వత పట్టాలు ఇవ్వాలని మా రైతు సంఘం, రైతు అఖిల భారత రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.